Used headphones the better experience. ఈ వీడియో లాస్ట్లో ఒక సస్పెన్స్ ట్విస్ట్ ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's start the video.
Hi friends, నా పేరు సూర్య. నేను సంక్రాంతి పండక్కి బస్సులో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. బస్సులో చాలా తక్కువ మంది ఉన్నారు. అది నైట్ కావడం వల్ల నాకు త్వరగా నిద్ర పట్టేసింది. అప్పుడు సమయం రాత్రి 9:20. నేను అలా నిద్రపోతూ ఉంటే నా ముఖానికి ఏదో చల్లగా తాకింది. నిద్రమత్తులో అది ఏమి నేను పట్టించుకోలేదు. కొంతసేపటి తర్వాత ఎక్కువగా చల్లగాలి వచ్చి ఊపిరాడకుండా నా మొహాన్ని నొక్కేస్తున్నట్లు అనిపించింది. ఆ బాధని తట్టుకోలేక ఉలిక్కిపడి నిద్ర లేచాను. ఏంటా అని చుట్టూ చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. నా ముఖాన్ని తడిమి చూసుకుంటే నా ముఖం నార్మల్గానే ఉంది. మరి ఎందుకు నాకు అలా చల్లగా అనిపించింది అని ఆలోచిస్తూ ఉంటే నా ఫ్రెండ్ హరి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఒక్కసారిగా షాక్ అయ్యాను. రే సూర్య, నువ్వు వెళ్ళేది పల్లెటూరు అంటున్నావు, నైట్ పూట ప్రయాణాలు చేయొద్దురా. నన్ను అడిగితే అసలు నైట్ పూట ఎక్కడికి వెళ్ళొద్దనే అంటాను. కానీ నేను ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు. ఏం జరుగుతుందో ఏంటో అని హగ్ చేసుకుని చిన్నగా నవ్వాడు. అది గుర్తొచ్చి ఛా, వీడు చెప్పినట్లన్నా వినింటే బాగుండు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ నాకు తెలియకుండానే మళ్ళీ నిద్రలోకి జారుకున్నాను. నాకు ఎడం వైపున సీటుకి ఒక ఎర్ర లైట్ వెలుగుతూ ఉంది. నా చూపు ఎందుకో దాని మీద పడింది. నేను దాన్నే చూస్తూ ఉన్నాను. ఆ లైట్ కొద్దిసేపటి తర్వాత బ్లర్ అయి బ్లర్ అయి ఆగి ఆగి వెలుగుతుంది. అది చూసి మళ్ళీ నాకు తెలియకుండానే పక్కకు తిరిగి పనుకునేశాను. అలా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటే నా వెనకాల నుంచి రెండు భయంకరమైన చేతులు వచ్చి నా మెడని చుట్టేసి గట్టిగా నలిపేస్తున్నాయి. వాటి భయంకరమైన గోర్లు నా మెడలోకి దిగి భయంకరంగా రక్తం బయటికి వస్తుంది. నేను ఆ నొప్పిని తట్టుకోలేకపోతున్నాను. నిద్రమత్తులో ఆ నొప్పి నాకు స్పష్టంగా తెలుస్తోంది. దానిని తట్టుకోలేక ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. వెంటనే నా మెడ మీద ఆ చేతులు మాయమైపోయాయి. నా మెడ మీద ఎలాంటి గుర్తులు లేవు. నేను అది చూసి ఎవరైనా ఉన్నారా అని వెనక్కి తిరిగి చూశాను. అక్కడ కూడా ఎవ్వరూ లేరు.
నాకు చాలా భయమేసింది. ఇంకా నేను అసలు నిద్రపోకూడదు అని అనుకుంటూ కంగారును తగ్గించుకోవడానికి కొన్ని వాటర్ తాగాను. అయినా నాలో భయం తగ్గలేదు. నిద్రపోకుండా ఉండడానికి సాంగ్స్ విందాం అనుకున్నాను. అప్పుడే మొబైల్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. మళ్ళీ నాకు తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాను. ఎలా వచ్చిందో తెలియదు కానీ చాలా త్వరగానే మా ఊరు వచ్చేసింది. బస్సులో అందరూ దిగిపోయారు. కండక్టర్ వచ్చి, రే బాబు లే పైకి లే, లే లే అని కంగారు పెడుతూ పిలుస్తున్నాడు. నాకు నిద్రమత్తులో ఏం పట్టించుకోవాలనిపించలేదు. ఆయన గట్టిగా అరుస్తూ పిలుస్తుంటే చిరాగ్గా కళ్ళు తెరిచి ఏంటన్నా అని అడిగాను. రే బాబు మీ ఊరు వచ్చింది, కిందకి దిగు. అయినా ఏంటయ్యా బాబు ఇంతసేపు నిద్రపోవాలా, త్వరగా దిగు అని చిరాకు పడ్డాడు. నేను మనసులో, ఈడబ్బా ఏంటి నేను ఇంతసేపు నిద్రపోయానా, ఆయన ఎందుకు అలా అరుస్తున్నాడు, అయినా ఈ టైంలో ఏడకెళ్ళాలేమో అని నవ్వుకుంటూ కిందకి దిగేశాను. నేను మా ఊర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. నేను మా ఊరికి వచ్చేసరికి రాత్రి 1 గంట పట్టింది. నేను అలా వెళ్తూ ఉంటే ఒక విషయం గుర్తొచ్చి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. నేను రెండుసార్లు నిద్రపోయినప్పుడు ఏవేవో పీడకలలు వచ్చాయి. మళ్ళీ నేను మూడోసారి నిద్రపోయినప్పుడు ఎలాంటి కలలు రాలేదే అని ఆలోచిస్తూ వెళ్తూ ఉండగానే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసింది. మా అమ్మమ్మ నన్ను చూసి, అరే నేను చెప్పాను కదరా ఇలాంటి టైంలో రావద్దురా అని, అయినా ఎందుకు దయ్యాలు తిరిగే టైంలో వస్తున్నావు అంటూ చిరాకు పడి అప్పటికప్పుడే ప్రేమగా కాఫీ చేసి ఇచ్చింది. నేను మా అమ్మమ్మని చూస్తూ, ముసలి నువ్వేం మారలేదే అని నవ్వుకుంటూ కాఫీ తాగుతున్నాను. మా అమ్మమ్మ, కానీ నువ్వు మాత్రం మారావు తెలుస్తోంది అని నన్ను చూసి చిన్నగా నవ్వింది. నేను మా అమ్మమ్మ మాట విని, ఏముండదులే, ఈ పల్లెటూరులో అది ఈ టైంలో చల్లగా గాలి వీస్తుంటే, వేడి వేడిగా కాఫీ తాగుతుంటే అబ్బా ఆ ఫీల్ వేరే లెవెల్ అని అనుకుంటూ ప్రశాంతంగా కాఫీ తాగి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి పడుకున్నాను. నేను ఎంత నిద్రపోదామని ప్రయత్నించినా నాకు నిద్ర రావట్లేదు. కళ్ళు మూస్తే చాలు ఆ బస్సులో జరిగిన ఇన్సిడెంట్సే, హరి చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయి. అవి ఎప్పుడు గుర్తొచ్చినా ఒంట్లో భయం మొదలవుతుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే ఈ 2 గంటలకు నిద్రపోయాను. మళ్ళీ 3వ గంటకంతా నా పొట్ట నన్ను ఇబ్బంది పెట్టి నన్ను నిద్రలేపేసింది. ఛా, ప్రశాంతంగా నిద్రపోదామంటే ఇదొకటి, అర్జెంటుగా సింగిల్ కొట్టాలి అని అనుకుంటూ నిద్ర మధ్యలో లేచి నాకు తెలియకుండానే మా ఇంటికి చాలా దూరంగా వచ్చేశాను. అలా వెళ్తూ ఉంటే నా శరీరానికి చల్లగాలి తాకగానే నా బ్రెయిన్లో బల్బు వెలిగి నేను ఒక్కసారిగా కంగారు పడుతూ, నేను ఇంత దూరం వచ్చేసానా, అది కూడా ఒక్కనే అంటూ టెన్షన్గా చుట్టూ చూశాను. ఒరే సూర్య, నీ పేరులో వెలుగుంది కానీ నీ బుర్రలో వెలుగు లేదురా అని నన్ను నేనే తిట్టుకుంటూ కంగారుగా ఇంకా ఇంటి దగ్గరకు వెళ్ళేది ఎందుకు, అక్కడికి వెళ్ళే లోపలే ప్యాంట్లో పడిపోద్ది, ఇక్కడే కొట్టేసి వెళ్ళిపోదాం అని అనుకుని సింగిల్ కొడుతూ చుట్టూ చూస్తున్నాను. అక్కడ ఉన్న ప్లేస్ అంతా చాలా భయంకరంగా ఉంది. చూస్తుంటేనే ఒళ్ళు దడ పుట్టేలా ఉంది. ఈ ఊరేంట్రా బాబు, పొద్దున చూస్తే చాలా అందంగా ఉంటుంది, రాత్రి చూసే దయ్యాల దెబ్బలాగా తయారవుతుంది, ఊరంతా హర్రర్ ఫీలింగ్స్తో చంపేస్తుందిరా బాబు అని టెన్షన్గా చూస్తూ ఉంటే నా వెనకాల ఎవరో ఉన్నట్లు అనిపించింది. నన్నే చూస్తున్నట్లు అనిపించింది. నేను టెన్షన్ టెన్షన్గా నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాను. అక్కడ కనిపించిన దృశ్యానికి ఒక్కసారిగా షాక్ అయ్యాను. అక్కడ ఒక నీడ ఉంది. అది మనిషి ఆకారంలో నన్నే చూస్తోంది. నేను ఒక్కసారి కళ్ళార్పి చూసేలోపు అది మాయమైపోయింది. ఏంటా అని కంగారుగా పక్కకు చూస్తే అక్కడ ఒక పెద్ద టెంకాయ చెట్టు ఉంది. అది చూడడానికి భయంకరంగా ఉంది. ఈ నీడ ఎక్కడికి వెళ్ళింది అని టెన్షన్గా ఈ చెట్టు పైన ఏమన్నా ఉందా అంటూ పైకి చూశాను. కానీ అక్కడ ఏమీ లేదు. నన్నెవరో వెనకాల నుంచి బలంగా ముందుకు తోసేశారు. నేను ఫోర్స్గా ముందుకు పడబోతూ పక్కనే ఉన్న చెట్టును పట్టుకొని నిలబడ్డాను. నాకు చాలా కోపం వచ్చేసింది. కోపంతో ఎవర్రా వాడు అంటూ పక్కకు తిరిగి చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. అప్పుడు వెంటనే ఆ కోపం పోయి దాని స్థానంలో భయం వచ్చి చేరింది. ఎవరు, ఎవరది అంటూ చుట్టూ చూశాను. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. నాలో ఉన్న భయం వల్ల అన్నీ నాకు హర్రర్ ఫీలింగ్సే కలిగిస్తున్నాయి. కనపడ్డ ప్రతి చిన్న వస్తువుకి కూడా భయపడుతున్నాను. భయం భయంగా చుట్టూ చూస్తూ చిన్నగా అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చాలా దూరంలో ఉంది. అలా వెళ్తుంటే దారిలో నాకు ఒక నిప్పుల కుంపటి కనిపించింది. దాన్ని చూసి, ఒరే సూర్య, ఈరోజు నీ టైం అస్సలు బాగున్నట్లేదురా, షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. నాకు కొంత దూరంలో ఎవరో మంట వేస్తూ కనిపించారు. ఎవరది అని పిలిస్తే అక్కడ ఎవరూ పలకలేదు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. మంట మాత్రం వెలుగుతూనే ఉంది. ఏంటా అని కంగారుగా చూస్తూ ఉంటే వెనకాల నుంచి మా అమ్మమ్మ, ఏంట్రా అలా చూస్తున్నావు, ఈరోజు భోగి మర్చిపోయావా అంటూ వచ్చి గుర్తు చేసింది. దాన్ని విని నేను హో మర్చిపోయాను అని అనుకుంటూ హ్యాపీ భోగి అని గట్టిగా అరిచి చలిమంట కాచుకుంటూ ఉన్నాను. అప్పుడు సమయం దగ్గర దగ్గరగా 4 అయింది. నేను అలా చలిమంట కాచుకొని ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాను.
అమ్మమ్మ, ఇంతకుముందు నా వెనకాల ఏమైనా వచ్చావా అని డౌట్గా అడిగాను. దానికి మా అమ్మమ్మ, లేదురా నేను రాలేదు అని చెప్పింది. సరేలే అని నేను నిద్రపోయాను. నేను నిద్రపోవడం చూసి మా అమ్మమ్మ తన మనసులో చిన్నగా నవ్వుకుంది.
నేను 4:30 కల్లా నిద్రపోయి భోగి పండగ కాబట్టి త్వర త్వరగా లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. నా విడిచిన బట్టల కోసం వెతుకుతూ ఉంటే నేను నైట్ వేసుకున్న షర్ట్ కనపడలేదు. నేను కంగారుగా, అమ్మమ్మ నేను విప్పిన షర్ట్ ఏమైనా చూసావా, అది కనపడట్లేదు అని అడిగాను. మా అమ్మమ్మ, నువ్వు నైట్ వేసుకునిందేనా, దాన్నైతే ఇప్పుడే నేను భోగి మంటలో వేసేశాను అని చెప్పింది. ఆ మాట విని షాక్ అయి, అమ్మమ్మ అది నా ఫ్రెండ్ గాడి షర్ట్ అమ్మమ్మ, అది నాకు వాడు గుర్తుగా ఇచ్చాడు, అది తప్ప ఇంకేం లేదు వాడిది నా దగ్గర, అది కూడా పోగొట్టేశావు అంటూ బాధపడుతున్నాను. మా అమ్మమ్మ, నాకేం తెలుసురా, అది చాలా పాతగా ఉన్నింది, అందుకే దాన్ని కాల్చేశాను అంటూ చెప్పింది. నేను అలా బాధపడుతూ ఉంటే నా ఫ్రెండ్ హర్ష ఫోన్ చేశాడు. నేను ఫోన్ లిఫ్ట్ చేసి వాడితో మాట్లాడుతూ ఉంటే వాడు చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏం మాట్లాడుతున్నావురా అంటూ మాట్లాడుతూ ఉంటే వాడు కాల్ కట్ చేసేశాడు. నా కళ్ళలో నుంచి నీళ్లు, నా గుండె నిండా బాధ. నేను ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయాను. మా అమ్మమ్మ నన్ను చూసి కంగారుగా, అరే ఏమైందిరా, రేయ్ ఏమైంది అంటూ పిలుస్తూ ఉంది. నేను బాధ నిండిన గొంతులో, నా ఫ్రెండ్ హరి 4 రోజుల క్రితమే బస్ యాక్సిడెంట్లో చనిపోయాడంట. అంటూ బాధపడుతూ ఉన్నాను. అప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. అంటే నిన్న నాతో మాట్లాడింది, నన్ను హగ్ చేసుకుని నవ్వింది మనిషి కాదా అంటూ కంగారు పడ్డాను. అంతేకాదు, నిన్ను బస్సులో చంపాలని చూసింది, ఇంతకుముందు నిన్ను భయపెట్టి ముందుకు తోసి చంపేయాలని చూసింది కూడా ఆ ఆత్మే.
చనిపోయిన వాళ్ళు బతికున్నప్పుడు వాడిన వస్తువులు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళని ఆ ఆత్మలు పీడిస్తూనే ఉంటాయంట. అందుకే నీ దగ్గర ఉన్న వాడి షర్టుని తెల్లారితో కాల్చేశాను అని మా అమ్మమ్మ చెప్పిన వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నా గొంతు తడి ఆరిపోయింది. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆ టెన్షన్లోనే అమ్మమ్మ అంటే ఇదంతా నీకెలా తెలుసు అంటూ అడిగాను. కొన్ని నువ్వు తెలుసుకోకపోవడమే మంచిది అని చెప్పి ఆకాశంలోకి కోపంగా చూసి వెళ్ళిపోయింది. నేను బాధగా ఆలోచిస్తూ అసలు హరి ఎప్పుడు చనిపోయాడు? 4 రోజులు అవుతున్నా నాకెందుకు తెలియలేదు? చనిపోయినా నన్నెందుకు చంపాలనుకుంటాడు అని ఆలోచిస్తూ ఉంటే వాడు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోయాను. రే సూర్య, నువ్వు నా ప్రాణమిత్రుడివిరా. నాకు అందరికన్నా నాకన్నా నువ్వే ఎక్కువ. పొరపాటున నేను చనిపోయినా ఆత్మలా అయినా వచ్చి నిన్ను నాకు తోడుగా నాతో పాటు తీసుకెళ్ళిపోతాను. నువ్వు నాకు తప్ప వేరే వాళ్ళకి బెస్ట్ ఫ్రెండ్గా ఉండడం నాకు ఇష్టం లేదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.